పాస్టర్ ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతి కేసులో రోజుకో కొత్త విషయం వెలుగులోకి వస్తుంది. పోలీసులు ఈ కేసును సాంకేతిక ఆధారాలతో విచారణ చేపట్టినప్పటికీ ప్రవీణ్ పగడాల మరణం మతపరమైన హత్యగా అనుమానిస్తూ క్రైస్తవ సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఈ క్రమంలో పోలీసులు సీసీ కెమెరాల్లో రికార్డైన విజువల్స్ను కీలకం చేసుకుని విచారిస్తున్నారు. ఈ క్రమంలో ప్రవీణ్కు సంబంధించిన మరో వీడియో వైరల్ అవుతుంది. ట్రక్కును తప్పించబోయి పడిపోయిన వీడియో వెలుగులోకి వచ్చింది. దీనికి సంబంధించిన పూర్తి స్థాయి నివేదికను రేపు తూర్పుగోదావరి జిల్లా పోలీసులు మీడియాకు ఇవ్వనున్నట్లు సమాచారం. అంతేకాదు, ప్రవీణ్కు సంబంధించి మరో వీడియో వైరల్. ఆ వీడియోలో ఏముందో మనం ఇప్పుడే తెలుసుకుందాం. పాస్టర్ ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతి కేసు దర్యాప్తు ముగింపు దశకు చేరుకుంది. ఫోరెన్సిక్ ఆధారంగా పోస్టుమార్టం రిపోర్ట్ను పోలీసులు బయటపెట్టే అవకాశం ఉంది. పాస్టర్ ప్రవీణ్ పగడాల పోస్టుమార్టం నివేదికను సీల్డ్ కవర్లో తూర్పుగోదావరి జిల్లా ఎస్పీకి ఆసుపత్రి సూపరింటెండెంట్ అందజేశారు. ప్రవీణ్ పగడాల కేసుకు సంబంధించి హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు సుమారు 200 సీసీ కెమెరాల నుంచి సేకరించిన 13 గంటల ఫుటేజ్ను పోలీసులు పరిశీలించారు. ఇక ఈ పూర్తి స్థాయి నివేదికలనే రేపు తూర్పుగోదావరి జిల్లా పోలీసులు మీడియాకి ఇచ్చే అవకాశం ఉంది. అయితే పాస్టర్ ప్రవీణ్ ప్రయాణానికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వైన్ షాప్లో ప్రవీణ్ను పోలినటువంటి వ్యక్తి లిక్కర్ కొనుగోలు చేయడం, బైక్ ప్రమాదానికి సంబంధించిన వీడియోలు వైరల్ అవుతున్నాయి. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలపై పోలీసులు స్పందించలేదు. పాస్టర్ను హత్య చేశారని కొందరు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. వీరికి పోలీసులు నోటీసులు ఇచ్చి ఆధారాలుంటే ఇవ్వాలని విచారణకు కూడా పిలుస్తున్నారు. అయితే ఒకరిని అరెస్టు కూడా చేశారు. మహేంద్రవరానికి చెందిన దేవబత్తుల నాగా మహేష్ అనే వ్యక్తి పాస్టర్ ప్రవీణ్ మృతిపై సోషల్ మీడియాలో తప్పుడు సమాచారం ప్రచారం చేశాడని వీఆర్ఓ ఫిర్యాదు చేయడంతో పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. నిందితుడిని కోర్టులో హాజరుపరిచారు. ఇదిలా ఉంటే పాస్టర్ ప్రవీణ్ కు సంబంధించిన మరో వీడియో వెలుగులోకి వచ్చింది. ఆ వీడియోలో పాస్టర్ ప్రవీణ్ ఓ లారీ ట్యాంకర్ను ఢీకొట్టబోయి కింద పడిపోయాడు. ఈ ఘటనలో పాస్టర్ ప్రవీణ్ త్రుటిలో ప్రాణాలతో బయటపడ్డారు. ట్యాంకర్ వెనుక టైర్ కింద పడబోయి స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. ప్రమాదాల దృశ్యాలు స్థానికులొచ్చి ఆయనను పక్కకు తీయడం సీసీటీవీలో రికార్డయ్యాయి. ఇక ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కొందరు క్రైస్తవ సంఘాల నాయకులు, రాజకీయ నేతలు ఈ ఘటనను మత ఘర్షణలతో ముడిపెడుతూ ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నారు. ఇక వైసీపీ నేతలు వైఎస్ షర్మిల, హర్షకుమార్ వంటి వారు దీన్ని పథకం ప్రకారం జరిగిన హత్యగా చెబుతున్నారు. కూటమి ప్రభుత్వం శాంతి భద్రతలను కాపాడడంలో విఫలమైందని విమర్శిస్తున్నారు. అయితే ఈ వాదనలు సీసీటీవీ ఆధారాలతో సరిపోలడం లేదు. రాజకీయ లబ్ధి కోసం మత విద్వేషాలను రెచ్చగొడుతున్నారని కొందరు అభిప్రాయపడుతున్నారు. అయితే ఇప్పటి వరకు బయటకొచ్చిన ఆధారాలు ప్రమాదం జరిగినట్టుగానే ఉన్నాయి. అయితే ప్రవీణ్ మరణించిన రోజు నుంచి అందరికీ ఉన్న పెద్ద సందేహం సాఫ్ట్వేర్ కంపెనీ అధినేత, పేరున్న క్రైస్తవ మత ప్రసంగికుడు ఆయన అనుకుంటే కారులో ప్రయాణం చేయవచ్చు, ఇంట్లో కార్లు ఉన్నాయి కూడా. కానీ రాజమండ్రికి హైదరాబాద్ నుంచి బుల్లెట్పై రావడం ఏంటి అనే అనుమానం అందరిలో ఉంది. అయితే దీని గురించి ఆయన పిఎస్ స్వర్ణలత క్లారిటీ ఇచ్చారు. ఇక రాజమండ్రిలో ప్రవీణ్ కుమార్కు ఒక క్రిస్టియన్ మినిస్ట్రీ ఉండడంతో పాటు ఏప్రిల్లో ఎక్కువ రాజమండ్రిలోనే ఆయన కార్యక్రమాలు ఉన్నాయట. దీంతో అక్కడ ఒక వాహనం ఉంటే తిరిగేందుకు సులభంగా ఉంటుందని భావించిన పాస్టర్ ప్రవీణ్ తన బుల్లెట్ బండిపై మార్చి 24న హైదరాబాద్ నుంచి రాజమహేంద్రవరం బయలుదేరట. అయితే సాధారణంగా ఆయన కారులో డ్రైవర్ సహాయంతో లేదా సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూనే ఎక్కడికైనా వెళ్తుంటారని, కాకపోతే రాజమహేంద్రవరంలోనే ఎక్కువ కార్యక్రమాలు ఉండడంతో వాహనం అవసరం ఉంటుందనే ఉద్దేశంతోనే బుల్లెట్పై బయలుదేరారని ఆయన పిఏ స్వర్ణలత చెప్పారు. అయితే విజయవాడలో ప్రవీణ్ 4 గంటల పాటు గడిపారు. ఆ 4 గంటలు ప్రవీణ్ ఎక్కడున్నారు, పాస్టర్ ప్రవీణ్ ఆ టైంలో ఏం చేశారు, ఎవరెవరిని కలిశారు అనేది మిస్టరీగా మారింది. ఈ 4 గంటలకు సంబంధించిన సీసీ కెమెరా ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పాస్టర్లు, క్రైస్తవ సంఘాలు ఆందోళనకు దిగాయి. సోషల్ మీడియాలో వైరల్ అయిన విజువల్స్పై పోలీసులు ఇంతవరకు నోరు మెదపలేదు. సో ఈ కేసులో క్లారిటీ రావాలంటే రేపటి వరకు వెయిట్ చేయాల్సిందే. ఫోరెన్సిక్ ఆధారంగా పోస్టుమార్టం రిపోర్ట్ను పోలీసులు రేపే బయటపెడితే ఇది హత్య లేక యాక్సిడెంటా అనే విషయాలు బయటకు రానున్నాయి. అయితే పోలీసులు ఇచ్చే రిపోర్ట్ ఎలా ఉండబోతుందో అని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కూడా ఖచ్చితంగా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.